రోజు గడవదు. పుస్తకం తిరగేయందే నిద్రపట్టదు. పిల్లలతో ఆటలాడకుంటే మనసొప్పుకోదు. ట్రంప్ అన్నిట్లోనూ అసాధ్యుడే. గోల్లోనే కాదు, గోల్ఫ్లోనూ. ట్రంప్ వ్యాపారం ప్రపంచమంత సువిశాలమైనది. అందుకే ఆట స్థలం కూడా అంత విశాలంగా ఉండాలని కోరుకునే విలాస పురుషుడాయన. వందల ఎకరాల్లోని పచ్చిక బయళ్లలో గోల్ఫ్ ఆడటం ట్రంప్కు చాలా ఇష్టం. ఎన్నికల ప్రచారం, కంపెనీల మీటింగులప్పుడు తప్ప ప్రతిరోజూ గోల్ఫ్ ఆడందే నిద్రపట్టదట. కుబేరుడు కాబట్టి ఏదో కాలక్షేపానికి ఆడతారనుకుంటే పొరపాటు. ఆయన చాలాసార్లు క్లబ్ చాంపియన్షిప్స్ గెలిచారు. ఎన్నికలప్పుడు స్వయంగా ఆయనే నాకు గోల్ఫ్ పెద్ద తలనొప్పిగా మారింది అంటూ తన ఆసక్తిని బయటపెట్టారు. అమెరికా అధ్యక్షుడిగా విజయం సాధించాక ఆదివారం పూట తన మనవరాళ్లు కై ట్రంప్, చోలే ట్రంప్లతో కలిసి గోల్ఫ్ ఆడారు ట్రంప్. ఈ విషయాన్ని గోల్ఫర్ అయిన కై తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. అన్నట్లు ట్రంప్కు సొంతంగా మూడు ఖండాల్లో 18 గోల్ఫ్ మైదానాలున్నాయి. పిల్లలతో పిల్లాడై. ట్రంప్ది జగమంత కుటుంబం. ఆయన మూడు పెళ్లిళ్లు చేసుకున్నారు. ఐదు మంది పిల్లలు, 10 మంది మనవళ్లు, మనవరాళ్లు. ఇంతమంది పిల్లల్లో చిన్నపిల్లాడైపోయి హాయిగా ఆడుకుంటారు ట్రంప్. నన్ను జస్ట్ తాతయ్యగా మాత్రమే చూసేవాళ్లు వీళ్లే కదా అంటూ తన మీద తనే చలోక్తి విసురుకునే హాస్య చతురత ఆయన సొంతం. ఖాళీ సమయాల్లో రండి రండి అంటూ పిల్లలకు ప్రేమతో క్యాండీలు ఇస్తారు. సోడాలు తాగిస్తారు. ఇంట్లో మాతో ఆడుకోవడమే కాదు, పాఠశాలలో ఎలా చదువుతున్నారో కూడా ఆరా తీస్తారు తాతయ్య. మాకు మంచి మార్కులొచ్చినా, ఆటల్లో గెలిచినా ఉప్పొంగిపోతాడాయన. నోటీసు బోర్డులో అంటించిన కాగితాలను ఫొటోలు తీసుకుని తన స్నేహితులకు మా గురించి మురిపెంగా చెబుతారంటారు పిల్లలు. చదవటం ఆయన బలం. ఒకవైపు వ్యాపారం, మరోవైపు రాజకీయం. సమయం ఎక్కడుంటుంది అంటే ట్రంప్కు చాలా కోపం. ఎందుకంటే ఆయన మనందరికంటే బిజీ. అయినా సరే పుస్తకాలు చదవటానికి మాత్రం సమయం కేటాయిస్తారు. ట్రంప్ పుస్తకాల పురుగు. నాలో పఠనాభిలాషను పెంపొందించింది హోలీ బైబిల్. మీరు కూడా తప్పకుండా చదవండి అంటూ అమెరికన్లకు పదే పదే చెబుతుంటారు.